ప్రైజ్ లార్డ్. మే 26వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 8వ వచనము. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, ఉదయకాల సమయంలో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు మాత్రమే దేవుని చూచెదరని చెప్పి దేవుని లేఖనాలు ఇక్కడ స్పష్టంగా మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే ఈ ఉదయకాల సమయంలో నీ హృదయం ఎలాగుంది? నీ హృదయం శుద్ధిగా ఉన్నట్లయితే ఆ యొక్క హృదయాన్ని బట్టి దేవుడిని చూచేటువంటి వాడివిగా, దానివిగా ఉంటావని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుత దినాల్లో అనేక మంది హృదయాలు చెడ్డ తలంపులతో, చెడ్డ ఆలోచనలతో, చెడ్డ క్రియలతో, ఈ లోకానుసారమైనటువంటి జీవితాలతో, ఈ లోకపరమైనటువంటి ఆశలతో, కుళ్ళు కుతంత్రాలతో మన హృదయాలన్నీ నిండుకొని పోయి ఉన్నాయంట. అలాంటి హృదయాలన్నీ కూడా పరిశుద్ధపరచబడాలని ఇక్కడ దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. హృదయ శుద్ధి కలవారు ధన్యులు. ఎవరంట? హృదయ శుద్ధి చేసుకొని అలాగా తేటగా నీ హృదయం ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే దేవుణ్ణి చూస్తావని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి చూడాలనేటువంటి ఆశ నీకు ఉన్నట్లయితే నీ హృదయం ఎలాగుందో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుని లేఖనాలు తెలియపరుస్తున్నాయి, హృదయం అన్నిటికల్లా ఘోరమైనటువంటి పాపము గలదని చెప్పి దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అయితే నీ హృదయం పాపకరమైనదిగా ఉందా లేదా శుద్ధికరంగా ఉందా? నీ హృదయము శుద్ధిగా ఉన్నట్లయితే దేవుణ్ణి నువ్వు చూచేటువంటి వాడివిగా, దానవుగా ఉంటావని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. గనుక ఇకనైనా మన హృదయాన్ని మనము శుద్ధి చేసుకోవాలని కోరుకుంటూ ఈ దిన వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.